ఎంతమంది వచ్చారు మొత్తం?
మొత్తం సుమారు 40 మంది, సుమారు 70 మంది వచ్చింది.
70 మంది వచ్చారు.
ఇందా 25 మంది అంటే కదరా.
70 మంది వచ్చారు.
ఆ?
70 మంది దాకా ఇక్కడికి వాళ్ళు, పొదిలోళ్ళు, అక్కడక్కడోళ్ళు, పామూరోళ్ళు, మొత్తం చాలా వచ్చారు.
ఆ, ఆ, ఆ.
మిమ్మల్ని పిలిచింది ఎవరు?
లేక
పిలిపించింది ఎవరు?
పిలిపించింది ఎవరురా? పిలిపించింది ఎవరు?
పిలిపించింది ఒకరు కాదు, కనిగిరి మేము మొత్తం పెట్టుకున్నాం.
ఆ, ఆ.
ఎందుకు వచ్చారు? ఎందుకు వచ్చారు?
ఆ దొంగతనానికి, ఈ దొంగతనం మేము
ఏ దెంగటానికి?
ఏనాడికి?
చర్చీలు
చర్చిలోనా? చర్చిలో ఏముంటాయి? చర్చిలో
ఏమున్నాయిరా చర్చిలో?
చర్చీలు అయ్యేవారు కాడ మొత్తం సుమారు 10 లక్షలు ఉన్నాయి, 50 లక్షలు మొత్తం దింక మొత్తం.
ఏ ఊర్లో? ఏ ఊర్లో?
ఏ ఊరు ఆ ఊళ్ళో
ఏ ఊరు చర్చిలో? ఆ ఊరు చర్చిలో.
దింక మొత్తం.
నువ్వు ఇప్పటికి ఎంత దెంగారురా?
అందుకు నేనా ఒక్క రూపాయి తీసుకుంటా మడుగు మడుగు నాకు. నా పిల్లలు చంపేసాను, నా భార్యను చంపేసాను, మొత్తం చంపేసాను. నేను ఒక్క తిరిగితే
మరి ఇక్కడ ఎందుకు వచ్చారు? ఇక్కడ ఎందుకు వచ్చారు నువ్వు?
నన్ను చంపదాకా వచ్చారు, నన్ను చంపదాకా వచ్చారు మా అత్త మామ, నా తమ్ముడు.
ఎవరు వాళ్ళు? వాళ్ళని చంపని వచ్చారు.
ఒరే వచ్చిన 70 మంది ఎటుపోయారా?
వాళ్ళు వెళ్ళిపోయారు, డబ్బులు లోకం మేము మా అత్తగారు డబ్బు
మరి ఎక్కడన్నా దొంగతనం చేశారా? దొంగతనం ఎక్కడ చేశారా?
దొంగతనం చేశారా?
చేశారు, మస్తు చేశారు.
ఎక్కడ నువ్వు చేసావా? నువ్వు చేసావా?
నేను చేసినట్టు నేను చేయాలి, అందరూ చేసాం,
అందరు కలిసి చేశారు.
అందరు కలిసి చేసాం. ఆ డబ్బంతా నేను నాకు బాగా పెడతాను చెప్పని ఎంతైనా మీకు పిలిచిన మొత్తానికైనా నువ్వు కనుక ఎవరికైనా ఫోన్ చెయ్యి చెప్పమంటావా? నా పాలు కాదు, ఎంతకైనా ఫోన్ చెయ్యి.
కనిగిరిలో ఎక్కడ మీది?
మరి భాష భాష భాష
భాష కాదు, ఎక్కడ మీ ఏరియా?
రే ఊరేదిరా?
మీది టకరపాలెమా?
ఊరా టకాపురం
ఏడేగా.
టకరపాలెం ఎక్కడ మీది? టకరపాలెం ఎక్కడ? కొండ కిందనా?
కొండ కింద కాదు, సాగిలోనే.
అరే
సావిలోనా?
సాగిలోనే. సాగిలు ఫోన్ చేయండి, కాకపోతే వస్తారు, నన్ను చేస్తారు, కబుర్ చేసుకుంటారు. అన్నా
సో నెంబర్ చెప్పు, ఎవరు మీకు దేశంలో నెంబర్ చెప్పు.
అన్నా
దొంగ వచ్చాడు, నేను ఫోన్ చేస్తాను ఖచ్చితంగా.
నెంబర్ చెప్పు ఎవరన్నా మీ వాళ్ళు ఎవరు?
ఎట్లా పానం తీసుకోవచ్చు అన్నా, మీకు ఎంతైనా ఇస్తారు వాళ్ళు చెప్పండి, నా పానం లేక పైన సరే పడుతుందిగా
బాయ్ మేము కొట్టము, నీ ప్రాణం తీయము, ఏం చేయము, చెప్పు.
అరే అంటే ఇప్పుడు నిన్ను వదిలేస్తే ఎంత ఇప్పిస్తావా?
అన్న. ఎంత అనిపిస్తావు?
ఎంత అనిపిస్తావా?
నిన్ను వదిలేస్తే.
నన్ను వెళ్ళొద్దు, ఆయన నీకు వస్తే నీకు ఎన్ని కోట్లు కావాలని ఇప్పించేస్తావు.
కోట్లే?
అంత డబ్బు అన్నమాట.
అబ్బా,
నా పానం నా ఎమ్మిడి రండి, మీకు ఎంత అన్న ఎవరు లేరు అన్న, నా బిడ్డలు చంపేశారు, నా భార్యను
అంటే నీ ప్రాణం అంత నీ కోట్లు.
ఒరే అది కాదురా, ఇప్పుడు దెంగిన సొమ్ము అంతా ఎవరు దెంగపోయారు?
చంపేశారు. తలాకు తీసుకుంటారు, నేను రూపాయి తీసుకుని నేను అది పిలిచి అన్న చంపేయమంటున్నా, నా పానం బద్ద చంపకున్నా, నా పానం కోసం ఎంత వస్తుంది అక్క, నువ్వు నా చంపినా ఇంత నువ్వు తొలిలేవు అక్క, నా పానం అన్నా చెప్పు అక్క, అంత పానం అక్క.
ఏ నువ్వు లంజ నాటకాలు దెంగాక
నాటకాలు ఇంకా నా కొడక ఈ సావింగినే పెడతాం. నేను చెప్పు ఏం జరిగింది, నేను చెప్పు.
ఏం ఏడాడు దొంగతనం చేశారు, ఏం చేశారో చెప్పు.
ఎక్కడెక్కడ చేశారో ఏం చేశారు?
కొలకొల మట్ల చేసినాం, కొలకొల మెట్ల పామూరులో చేసినాం, కొండేపులో చేసినాం, కొండేపులో
పామెట్లో ఒకటి, పామూరు, కొండేపి, పొదుల్లో
పొద్దులో చెప్ప పొద్దులో చేసినారు, పొద్దులో చేశారు.
ఎక్కడెక్కడ చేశారు? పొదుల్లో ఎక్కడెక్కడ?
కానీ నువ్వు వాడు చెప్పినా నన్ను పొద్దులో చంపేస్తా చేసింది. నాకు తెలుసు చెప్తూ, నాకు తెలుసు అంత పాపిట అనమాట. ఎట్టుగానైతే పామూరుకి వెళ్ళు, దత్తూరుకి వెళ్ళు, మొత్తం.